ఉంది గవర్నమెంట్ వచ్చినాక?
ఈ ఎదవస్తే నచ్చలేదయ్యా.
ఆ,
జగన్ వచ్చాడు, అందరికీ మేలు చేశాడు.
ఆ,
ఆటో వాళ్ళు డబ్బులు వేసాడు, పిల్లలు డబ్బులు వేసేవారు, అందరూ బాగానే వేసేవాడు.
ఆ,
45 సంవత్సరాలు డబ్బులు వేసేవాడు, ఇల్లులు ఇచ్చినాడు.
ఆ,
ఈ ఎదవచ్చిన కానీ ఏమీ ఇవ్వలేదు అసలు. ఎందుకు ఈడు వచ్చిన ఒకటే లేకపోయినా ఒకటే. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, అన్నిటికీ రేటు పెరిగిపోయినాయి.
ఆ,
ఈడు వచ్చినా ఎందుకు ఎదవ అసలు ఇటు వస్తే ప్యాన్ నీళ్ళతో కొట్టేస్తారు అంటున్నారు ప్రతి వాళ్ళు.
ఆ. ఒక సంవత్సరం అయింది అంత వ్యతిరేకత.
సంవత్సరం అయినా పైనా సరే అసలు ఆడ రాకూడదు అసలు.
ఆ,
ఎందుకు వచ్చాడో తెలియదు. దొంగ ఓట్లు వేసేసారు ఆడికి.
ఆ,
ఎవరు ఏది నేను ఎప్పుడు ఎవరైనా సరే అదే నేను తిడుతున్నాను. నేను చాలా తిడుతున్నారు.
ఆ,
ఎంత మేలు చేసేవాడు ఆయన అయితే ఇల్లులు కట్టించాడు కూడా, ఇల్లులు కూడా ఇచ్చాడు, అవి కూడా ఆగిపోయినాయి.
ఆ, ఆ,
ఈ ఎదవస్తే నచ్చలేదయ్యా.
ఆ.
గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందండి?
గతమే బ్రహ్మాండంగా ఉంది. ఏముంది దీంట్లో? రేట్లు ఉండవు వడ్డకి.